Hello my dear lovely subscribers, welcome to our channel. నేను మీ మనీషా తెలుగమ్మాయి. అంతా ఎలా ఉన్నారంటే నేను సూపర్గా ఉన్నాను. చూసారా, ఇక్కడ మా హస్బెండ్ తీస్తున్నారనమాట వీడియో. ఆయన నైటే లేసారనమాట 12కే. 12కి ఎందుకు లేసారమ్మా అని అనుకుంటున్నారా? ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ నేనైతే నిద్రపోతూ ఉన్నాను, ఆయన అయితే నాకు లేపుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఆ రోజు నా బర్త్డే అనమాట, 12 అయ్యింది. అందుకోసమే ఆయన లేచి విష్ చేయడం కోసం అయితే నన్ను లేపుతూ ఉన్నారు. నేనైతే బాగా ఫుల్గా పడుకుండిపోయాను. నా పక్కన ఉన్న మా పిల్లలు లేసారు కానీ నేను మాత్రం లేయలేదు. అంటే ముందే మాట్లాడుకున్నారంట 12కి లేవాలి అని చెప్పి పిల్లలు మా హస్బెండ్, అందుకోసమే అంతా కలిసి అప్పుడు వచ్చి విష్ చేస్తున్నారు. నేనైతే ఫుల్లీ సర్ప్రైజ్ అయ్యాను అనమాట. మా చిన్నోడు కూడా లేచి చూడండి, బర్త్డే బర్త్డే అని చెప్తున్నాడు, హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, అలా హ్యాండ్ కూడా ఇస్తున్నాడు. అంత లేచి విష్ చేశారనమాట మా పిల్లలు, మా హస్బెండ్. మా ఆయన అయితే నా కోసం ఇక్కడ చూసారా హాఫ్ శారీ అనేది తీసుకొచ్చారు. అసలు సర్ప్రైజ్ ఏంటంటే నా ఫేవరెట్ గ్రీన్ తీసుకొచ్చారు. అందులోనూ నాకు తెలియకోకుండా ఆయన ఎప్పుడు షాపింగ్కి వెళ్ళరు, ఎప్పుడు కలిసే వెళ్తాము. ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు ఆయన తీసుకొచ్చింది లేదు. ఒకసారి ఏమో తీసుకొచ్చారు రాజస్థాన్లో శారీ, అటు సైడ్ వాళ్ళు కట్టుకునేదనమాట. అది ఇంతవరకు అసలు కట్టనే లేదు, ఎందుకంటే అలాంటిది అనమాట. అందుకని ఆయన భయమేసి ఆయన తీసుకురారు, సాహసం చేయరు. కానీ ఈసారి మరీ తీసుకొచ్చారు. అది నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ గ్రీన్, అందులోనూ హాఫ్ శారీ. నేను పిల్లలు కన్సీవ్ అయినప్పటి నుంచి నేను ఫీల్ అయ్యేదాన్ని అనమాట, వేసుకోవడానికి లేదు హాఫ్ శారీస్ అని చెప్పి. బిఫోర్ మ్యారేజ్ బాగా ఇష్టం నాకు హాఫ్ శారీస్ అంటే, తక్కువే కానీ వేసుకునేది, కానీ నాకు హాఫ్ శారీ అంటే బాగా ఇష్టము. ఏం చేస్తాం, ఇంకా వెంట వెంటనే పిల్లలు అవ్వడం వల్ల ఇంకా వేసుకోలేకపోయాను. మళ్ళీ అదే మా ఆయన గుర్తున్నట్టుంది, నేను ఎప్పుడూ అనే ఉంటాను, అది గుర్తు పెట్టుకొని మరీ హాఫ్ శారీ అనేది తీసుకొచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగా సర్ప్రైజ్లు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి, అమ్మాయిలకైతే ఇంకా చాలా ఇష్టం. అది ఇచ్చేది చిన్నదైనా పెద్దదైనా మన హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ ఉంటాయి చూడండి, అవి అసలు ఇంకా మనం చెప్పలేమన్నమాట, దానికి వెల కట్టలేమన్నమాట ఆ ప్రేమకి. నేనైతే ఫుల్లీ హ్యాపీ అనమాట. మా హస్బెండ్ ఫస్ట్ టైం కదా అలాగా తీసుకురావడము, అందులోని బ్లౌజ్ స్టిచ్ చేసి మరీ తీసుకొచ్చారు. నేను రెగ్యులర్గా కుట్టించే టైలర్ దగ్గరికి వెళ్ళి మరీ కుట్టమని అడిగారట పాపం. నాకు కనీసం ఆవిడ కూడా చెప్పలేదు, అంతా నన్ను సర్ప్రైజ్ చేయాలనే ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కేక్ కటింగ్ కూడా చేసేస్తున్నాం చూడండి.
ఎప్పుడు నేను మా ఆయనకు సర్ప్రైజ్లు ఇస్తాను, ఆయన ఇస్తారు కానీ ఆయన చెప్పి ఇచ్చేవారు ఎప్పుడు. నేను తెలియకోకుండా ప్లాన్ చేస్తాను ఎక్కువగా. కానీ ఫస్ట్ టైం మా ఆయన ఇలాగ నాకు తెలియకోకుండా, ఆయన ఏమైనా చేసినా కూడా తొందరగా దొరికిపోతారు, ఏం సర్ప్రైజ్ చేసినా కూడా దొరికిపోతారు. కానీ ఈసారి అసలు ఒక చిన్న క్లూ కూడా లేకోకుండా మరీ మరీ ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. మేము ముందు కూడా తిరుగుతూ అంటే నా బర్త్డే ముందు రోజు కూడా ఇద్దరు కలిసి వెళ్ళాం బయటికి. ఆయన అసలు ఒక మాట అనలేదు, అసలు నేను మర్చిపోయారేమో చూద్దాం అన్నట్టు నేను కూడా ఏం చెప్పలేదు. అంతకుముందు ఎప్పుడే నేను డిస్కస్ చేయలేదన్నమాట నా బర్త్డే గురించి, ఉంటుందో గుర్తుంటుందో లేదో అని నేను సైలెంట్గా అలానే ఉన్నాను. మా ఆయన కూడా నాతో ఏమనలేదు, అలా సైలెంట్గా ఉన్నారు. ఇంక ఇలాగా ప్లాన్ చేశారు చూడండి. కేక్ ఎప్పుడు తెచ్చారో తెలీదు, డ్రెస్ తెచ్చి స్టిచ్ చేసి మరీ ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంతలా. I'm feel very happy. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది. ఈ వీడియో చూశాక కొంతమంది మనసులో అనుకుంటూ ఉండొచ్చు, ఇంత పెద్దవాళ్ళకి అవసరమా బర్త్డేస్ అని. చాలా అవసరం. ప్రతి చిన్న చిన్న మూమెంట్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేయగలగాలి. ఎప్పుడు ఒకేలా ఉంటే మీకైనా బోర్ కొట్టదా? ఇలాగ మనకి స్పెషల్ అకేషన్స్లో అయినా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఉన్నది చాలా చిన్న లైఫ్, దాన్ని మనకి ఉన్నప్పుడే అనుభవించాలి. పోయాక ఎవరో ఏం తీసుకెళ్ళేది లేదు. ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి. వీలైనంత వరకు మన హ్యాపీగా ఉందాం, మన పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచుదాం. చిన్న చిన్న మూమెంట్సే మనకి పెద్ద హ్యాపీని ఇస్తాయి. ఇంకా ఇక్కడ చూసేసారా, ఇంకా కేక్ కట్ చేయడం కోసం నైఫ్ కోసం మా చిన్నోడు ఎంతలా గొడవ పడుతున్నాడో. వాడు కట్ చేయకూడదంట, వీడే కట్ చేయాలని చెప్పేసి కేక్తో కుస్తీ పడుతూ ఉన్నాడు. మేము ఇంకా మా హస్బెండ్ టైం అయింది, ఆయనకి బాక్సెస్ అన్నీ ఆల్రెడీ కట్టేసి నేను ఇంకా కేక్ కటింగ్ కూర్చున్నాను. ఇంకా ఆయన టైం అవుతుంది పంపించాలని చెప్పేసి నేను పక్కకి వెళ్ళాను. ఈడ చూస్తే ఇంకా ఇలా రచ్చ చేస్తూ ఉన్నారు చూడండి. కాసేపట్లోనే కోపం, కాసేపట్లోనే మళ్ళీ ఇలాగా ప్రేమ చూపిస్తాడు. సేమ్ మా అబ్బాయి నాలా ఉన్నాడు, నేను అంతే. నాకు కోపం వచ్చినా తట్టుకోలేను, నాకు ప్రేమ వచ్చినా తట్టుకోలేను అనమాట. గబుక్కుని చూపించేస్తుంటాను. అదే మా ఆయన నాకు చెప్తూ ఉంటారు, కొంచెం తగ్గించుకో అని చెప్పేసి. ఎక్కడవుతుంది చెప్పండి, మన కంట్రోల్లో ఉండేదే చెప్పండి. ఇంకా ఆటోమేటిక్గా కోపం వచ్చిందంటే ఇంకా వెనక ముందు ఆలోచించడాలు ఉండవు అనమాట. గబుక్కు నరిచేయడం, మళ్ళీ ఫీల్ అయిపోవడం, అయ్యో అన్నామే అని చెప్పేసి. నేను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కూడా అవ్వట్లేదు, ఏం చేస్తాం మరి. నాలా చాలామందే ఉంటారు, కాకపోతే బయటపడరు. మాలాంటి వాళ్ళు ఇలా చెప్పుకుంటూ ఉంటామన్నమాట. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా, మీకు ఏమైనా తెలుసా? తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అందులో నా బర్త్డే ఎప్పుడో చెప్పలేదు కదా, ఫిబ్రవరి 2 నా బర్త్డే అయితే అయిపోయింది. అయిపోయిన నెక్స్ట్ డే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నిన్ననే పెట్టడానికి బోల్డ్ అండ్ పని అనమాట, ఇంట్లో ఎడిటింగ్ చేసి పెట్టడానికి టైం కుదరలేదు.
అందులోనూ ఇంకా ఫిబ్రవరి 3 ఏదో అక్షరాభ్యాసం చేపిస్తే మంచిది అని చెప్తున్నారు. అందుకోసమే హౌస్ క్లీనింగ్ కూడా ఆ రోజే పెట్టుకున్నాను అనమాట. అందుకు బోల్డ్ పని, అందుకోసమే ఇంకా ఫిబ్రవరి 2 బర్త్డే అయితే నేను 3rd upload చేస్తున్నాను. అట్లీస్ట్ షార్ట్ అన్నా పెడదాం అనుకున్నాను కానీ టైం అనేది సెట్ అవ్వలేదు. ఇంకా తర్వాత చూడండి ఇంక బయటకు వచ్చేసి మా పిల్లలు ఇలాగ ఆడుకుంటూ ఉన్నారు. మా కేక్ కటింగ్లో అక్కడి నుంచి ఉన్నది మా మామయ్య కొడుకు వినోద్ అన్న, ఆ అన్న కూడా వచ్చారనమాట. అంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్తూ ఉన్నారు. మా హస్బెండ్ కూడా వస్తారేమో అని చెప్పి మేము అక్కడ హాల్లో లైట్లు వేసి ఉన్నాం, డోర్ ఓపెన్లో ఉండింది. ఇంకా మా ఆయన తీసుకెళ్ళడం కోసమని వచ్చారు అన్నయ్య. ఇంకా అలాగే కేక్ కటింగ్ జరుగుతుంటే అన్నయ్య కూడా ఉన్నారనమాట. ఇంకా మా హస్బెండ్కి క్యారీ కట్టించేసాము. ఆయన అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ టైం మా వాడు మా ఆయనకి బాగా చెప్తున్నాడు, లేదంటే ఆయన బైక్ దిగగానే వెనకే వెళ్ళేవాడు అనమాట ఏడ్చుకుంటూ అరుచుకుంటూ. కానీ చూడండి ఇలా బాగా చెప్తూ ఉన్నాడు. మేము అదే అనుకుంటున్నాం అక్కడ, ఏ ఊరు పాడైపోయింది బాబు వీడు ఈరోజు పట్టించుకోలేదు వెళ్తున్నా అని చెప్పేసి. అలానే డైరెక్ట్ వాయిస్ పెట్టుంటే బాగుండేది. ఏమంటే ఆ రోజు మార్నింగే చెప్పాను కదా, ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పున్నాను, మాకు దగ్గరలోనే టెంపుల్ ఉంది, అక్కడ సాంగ్స్ పెడుతూ ఉంటారు మార్నింగ్ ఈవినింగ్. ఆ సాంగ్స్ వచ్చేటప్పుడు అలానే పెట్టామంటే ఇంకా యూట్యూబ్ కాపీరైట్ వస్తుంది. అందుకోసం ఇంకా అందులోనూ మనం ఇంకా గ్రో అవ్వలేదన్నమాట. యూట్యూబ్ ఛానల్ ఇంకా కిందనే ఉంది, అట్లీస్ట్ మిడిల్లో కూడా రాలేదు. కొంచెం సపోర్ట్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కొంచెం లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తే కొంచెం ఇంకా వేరే వాళ్ళకి అది రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. లైక్ చేయలేదంటే రికమెండ్ చేయదు, ఎక్కువ మందికి రీచ్ అవ్వదన్నమాట. సో మీరు చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడ మా డాడీ కూడా నాకు విష్ అయితే చేశారనమాట. డాడీ కూడా లేస్తున్నారు కానీ బయటికి రాలేదు. డాడీని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి కేక్ కటింగ్ అప్పుడు మేము డిస్టర్బ్ చేయలేదు. ఇంకా ఇదే అండి నా బర్త్డే రోజు వ్లాగ్, చిన్నగా అయితే తీసాను అనమాట. మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, నాకైతే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ అయితే ఇచ్చేసేయండి. Thanks for watching అండి. Bye bye.